అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏర్పడడానికి ప్రధానమైన కారణమైనటువంటి సూపర్ సిక్స్ హామీలు ముఖ్యంగా మనందరం చూసాం. ఆచరణ సాధ్యం కాని హామీలు. చంద్రబాబు నాయుడు గారి నైజం మనందరికీ తెలుసు. గత అనేక సార్లు మనం కూడా చూసాం, ఆంధ్ర ప్రజలందరూ కూడా చూసారు. అయినా ఏదైతే ఆయన ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలు నమ్మి ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడం జరిగింది. దానిలో భాగంగా ఈ సూపర్ సిక్స్ హామీలే కాకుండా ప్రజలకి ప్రజల మీద భారం పడకుండా ఈ ఎలక్ట్రిక్ ఛార్జీలు ఏదైతే కరెంట్ ఛార్జీలు ఏదైతే ఉన్నాయో నేను వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా పెంచనని చెప్పి అనేక సభల్లో, ముఖ్యంగా పులివెందుల్లో ఆయన పబ్లిక్ మీటింగ్లో కావచ్చు, అలాగే పెద్దాపురంలో జరిగిన ఎలక్షన్ క్యాన్వాసింగ్లో కావచ్చు, అలాగే మహానాడు ఏదైతే తెలుగుదేశం వాళ్ళ వ్యవస్థాపకంగా ఏదైతే చేసుకుంటారో దాని
ఏదైతే కరెంటు ఛార్జీలు నేను పెంచను, అవసరమైతే దాన్ని తగ్గిస్తాను. తగ్గించడమే కాకుండా ఆ వినియోగదారులు ఎవరైతే ఆ ఇంటికి సంబంధించినటువంటి గృహాలకు సంబంధించిన ఎవరైతే ఆ వినియోగదారులు ఎవరైతే ఉంటారో
మళ్ళీ అక్కడ
ఈ కరెంటు ఉత్పత్తి చేసి వాళ్ళందరికీ కూడా డబ్బులు వచ్చేలాగా, అంటే ఆ ఉత్పత్తిని బయటికి అమ్మే విధంగా నేను ఏర్పాటు చేస్తానని చెప్పి ఆచరణ సాధ్యం కాని హామీలు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగానే ఇవాళ మనం చూస్తున్నాం, ఈ ఐదు ఆరు నెలలుగా ప్రభుత్వ పనితీరును మనం చూసాం. సూపర్ సిక్స్ హామీలన్నీ పక్కకు పోయినాయి. ముఖ్యంగా ఈ కరెంటు ఛార్జీల విషయంలో గత రెండు నెలలు, గత నెల కావచ్చు, ఈ నెల కావచ్చు, సుమారు ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని ఇవాళ వేయడం జరిగింది. ఇది చాలా దారుణమైన పరిస్థితి. ఎందుకంటే ఎంతో నమ్మి ఆంధ్ర ప్రజలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధిని కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమాన్ని ఆ రోజు ప్రజలందరికీ మంచి చేశాం. ఇవాళ ప్రజలకు ఎంతో కొంత ఆశపడి చంద్రబాబు నాయుడు ఇచ్చిన హామీలకి వాళ్ళందరూ కూడా ఓటు వేయడం జరిగింది. ఇవాళ మనం చూస్తున్నాం సూపర్ సిక్స్ హామీల్ని మనం చూసుకున్నట్లయితే మొన్ననే మనం ఈ నెల పదమూడో తారీఖున రైతులకు సంబంధించి ప్రధానంగా ఏదైతే అన్నదాత
అందరికీ కూడా పెట్టుబడి సాయం కింద ఇరవై వేల రూపాయలు ఏదైతే ఇస్తానని మాట ఇచ్చారో అది అమలు చేయలేదు. అలాగే ఏదైతే తల్లికి వందనం అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి ఏదైతే ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా చెప్పినటువంటి హామీ అమలు చేయలేదు. అలాగే మహిళలందరికీ కూడా పద్దెనిమిది సంవత్సరాలు దాటిన మహిళలందరికీ కూడా నేను పదిహేను వందల రూపాయలు ఇస్తానని చెప్పి ఏదైతే అన్నారో నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు, నీకు పదిహేను వందలు అది అమలు చేయలేదు. ఉచిత బస్సు అన్నారు, అది అమలు చేయలేదు. ఇవాళ అరకొరగా ఏదైతే ఇవాళ గ్యాస్ సిలిండర్లు ఫ్రీ అన్నారు, ఇవాళ ఎక్కడా ఫ్రీ అనేది లేదు. ఇవాళ పాపం పేదలందరూ కూడా, నిరుపేదలందరూ కూడా వాళ్ళ సొంత డబ్బుతో వాళ్ళు కొనుక్కుంటున్నారు, అవి అకౌంట్లో పడుతున్నాయి లేదా ఇవాళ నూటికి పది మందికి కూడా పడే పరిస్థితులు. ఇలాగా ప్రతి దానిలోని కూడా ఇవాళ మోసం చేస్తూ ఇవాళ ఆరు నెలలుగా పరిపాలన చేస్తున్నారు. మేము ఒకటే అడుగుతున్నాం ఈ ప్రభుత్వాన్ని, ఇవాళ ఆంధ్ర ప్రజల తరపున మీరు ఇచ్చిన ప్రతి హామీని కూడా నెరవేర్చాలి. నెరవేర్చి ప్రజలకు మంచి చేయమని అడుగుతున్నాం. ఇవాళ ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ ఆరు నెలల్లోనే మీ బండారం అంతా కూడా బయటపడ్డది. ఖచ్చితంగా ప్రజలు ఇవాళ ఆలోచనలో పడ్డారు, అయ్యో మనం జగ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేసి మేము ఇవాళ తప్పు చేశామనే భావన అప్పుడే ప్రజల్లో వచ్చింది. ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజలందరికీ తెలిసే విధంగా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇవాళ ఎలక్ట్రికల్ ఛార్జీలు ఏదైతే కరెంటు ఛార్జీలు దొంగ చాటున ఏదైతే పెంచారో పదిహేను వేల కోట్ల రూపాయలు సుమారు ఇవాళ ప్రజల మీద భారం పడ్డదో ఇవాళ ప్రజలందరికీ కూడా తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇవాళ ధర్నా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడతాం. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ నెల మూడో తారీఖును కూడా ఈ పేద ప్రజలకు ఏదైతే ఫీజు రియంబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారు పెట్టినటువంటి ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఏదైతే ఉందో ఇవాళ గత మూడు క్వార్టర్లుగా డబ్బులు కూడా ఇవాళ పేద విద్యార్థులకు అకౌంట్లోకి వేయడం లేదు. ఖచ్చితంగా ఆ రోజు కూడా ఇవాళ ధర్నా చేయడం ప్రజలకి తరపున, విద్యార్థుల తరపున ఈ ప్రభుత్వం పైన ఇవాళ మేము ఉద్యమించడం జరుగుతుంది. ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాడతాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడి ఈ ప్రభుత్వం ఏదైతే మోసపూరిత హామీలు ఏదైతే ఇచ్చిందో ఆ హామీలు నెరవేర్చే వరకు కూడా మేము ఖచ్చితంగా ప్రజల తరపున పోరాడి జగన్మోహన్ రెడ్డి
మాట మీద ఇవాళ ముందుకు వెళ్తాం. ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి.
రేపు రాబోయే రోజుల్లో ప్రజల జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉండే విధంగా ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఆ రోజు రానే అతి తొందరలోనే జమిలీ ఎన్నికలు వస్తాయని అంటున్నారు. ఖచ్చితంగా ఆ రోజు కోసం అందరూ కూడా ఎదురు చూస్తున్నాం. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావడానికి ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మీ ద్వారా కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ముమ్మిడివరం నియోజకవర్గ పార్టీ శ్రేణులందరూ కూడా ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తారు.